చాలా వరకు దేవుని తెలుసుకోని స్థితిలో, మాది అగ్ర కులం, ఆ కులం, ఈ కులం అని కుల వివక్షత పెట్టుకొని నిజమైన దేవుని తెలుసుకునే స్థితిలో లేదు, కళ్ళు మూయబడిన స్థితిలో. దాని రక్షణ కోసం మనం ప్రార్థన చేయటం అనేది మన బాధ్యత. ఇప్పుడు వాస్తవంగా ఒకప్పుడు దేవుణ్ణి ఎరగని స్థితిలో నేను ఒక అన్యుణ్ణి, ఒక మూర్ఖుణ్ణి. మీరు నా హ్యాండ్ చూడొచ్చు, స్పూన్లో కర్పూరాలు వేసి తిప్పుతారు సహజంగా, చేతుల మీద వేసి కాల్చుకున్నాను నేను. అంటే అంత విగ్రహారాధన చేశాను, సంస్కృత శ్లోకాలు మంత్రాలు చదివి పూజలు చేశాను. అలాంటి స్థితిలో ఉన్న నేను మార్పు చెంది ఈరోజు యేసు ప్రభువే నిజమైన దేవుడని ప్రకటిస్తున్నాను. ఇది ఎలానో జరిగింది తెలుసా? మీలాంటి తల్లులు ఏ తల్లి ప్రార్థన చేసిందో నా కోసం, ఏ తల్లి కన్నీళ్ళు ఉన్నాయో, ఏ బిడ్డ అంగలార్పులు ఉన్నాయో, ఎవరి ప్రార్థన ఉందో నాకైతే తెలియదు. రేపు యేసయ్య దగ్గరికి పోయినాక తెలిసింది. కానీ ఎవరో ఒకళ్ళ ప్రార్థన ఆలకించే దేవుడు ఒక మనిషిని దర్శిస్తాడు. కాబట్టి మనమైతే రక్షణ అనుభవంలోకి వచ్చాం, దేవుణ్ణి తెలుసుకున్నాం. ఊరు రక్షణలోకి రాలా, కనీసం నిజదేవుడు ఎవరో తెలియదు, వారు ఆరాధిస్తున్నది దేవుడో కాదో కూడా వారికి తెలియదు. కొంతమంది డైరెక్ట్గా మనుషులకే మొక్కుతుంటే, కొంతమంది మనుషులు కల్పించిన దేవుళ్ళకు మొక్కుతున్నారు. కానీ వాస్తవంగా మనుషులు కల్పించిన వాడు దేవుడు కాదు, మనుషుల్ని చేసినోడు దేవుడు. ఆ సంగతి వాళ్ళ కళ్ళు తెరవబడాలి. తెరవబడాలంటే ఫస్ట్ జరగాల్సింది ఏంటంటే ప్రార్థనే. పరిశుద్ధులైన బిడ్డలు ప్రతిదినం మానక, ప్రభువా నా ప్రాంత ప్రజలు నశించిపోతా ఉన్నారు, నిన్ను తెలుసుకోని స్థితిలో వాళ్ళు నాశనం అవుతున్నారు, నీ కృప ద్వారా మేమైతే రక్షణలోనికి వచ్చాం, మా సమాజానికి నువ్వే దేవుడు అని తెలుసు. కానీ వాళ్ళ అంధకారంలో ఉన్నారు, ఆత్మీయ దారిద్ర్యతలో ఉన్నారు. ఐశ్వర్యంలో సంపన్నులే కావచ్చు, కానీ ఆత్మీయతలో మాత్రం నిష్ఠ దరిద్రులుగా ఉన్నారు. కానీ ఈరోజు మనం ఆర్థికంగా చితికిన స్థితిలో ఉండొచ్చు, కానీ ఆత్మీయంగా సంపన్నులంగా ఉన్నాం. దేవునికి స్తోత్రం. అవునా? కానీ వాళ్ళు ఆర్థికంగా సంపన్నులుగా ఉన్నారు, కానీ ఆత్మీయంగా దరిద్రులై ఉన్నారు. యేసయ్య అన్నాడు, సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే వానికి ఏం ప్రయోజనం? వాళ్ళు అన్నీ పొందుకున్నారు, కానీ నశించిపోతున్నారు. మనకి ఏమి లేకపోవచ్చు, ఉన్నంతలోనే తింటున్నాం, కానీ మనకి యేసయ్య ఉన్నాడు. ఈ క్షణాన కన్ను మూస్తే ఆయన దగ్గరికి చేరతామన్న భరోసా మనకుంది, వాళ్ళకి లేదు. మనకుంది కాబట్టే మనం చనిపోతే తీసుకెళ్ళి బాక్సులో పెట్టి నీట్గా బూడ్చి పెడతాం. ప్రభువునందు నిద్రించారు అని రాస్తాం. వాళ్ళకి ఆ నిరీక్షణ లేదు, సచ్చినోడు ఇంక అంతు లేకుండా పోతాడనే తగలబెడుతున్నారు. వాళ్ళ సమాధుల మీద కూడా చనిపోయాను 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 అని రాస్తారు. అంటే వాళ్ళకి లేదు రక్షణ, లేదు దేవుడు తెలియదు, నిరీక్షణ లేదు. అవునా? కానీ మనకు అవన్నీ ఉన్నాయి. నిజదేవుడు తెలుసు, రక్షణ ఉంది, మనకు నిరీక్షణ ఉంది, అన్నీ ఉన్నాయి. కాబట్టి మన బాధ్యత ఏంటంటే వాళ్ళ కోసం ప్రతిదినం ప్రార్థన చేయండి. అప్పుడు ఏం జరుగుతుందంటే, చిన్న మాట, మీకు భక్త సింగ్ గారి గురించి తెలుసు, కాస్త కూస్తో వినే ఉంటారు. హెబ్రోన్ వ్యవస్థాపకుడు భక్త సింగ్ గారు. ఈ మాట ఒక్కటి వినండి మీరు. ప్రార్థన నిరర్థకం కాదు అంటానికి సాక్ష్యం. పుష్కర్ అనేటువంటి ప్రాంతానికి సువార్త చేయడానికి వెళ్ళాడు ఆయన. పుష్కర్ ఘాట్ అని ఉంటుంది ఒకటి, అక్కడికి వెళ్ళాడు. భక్తి సింగ్ గారు అక్కడ సువార్త చెప్పడానికి ట్రై చేస్తే అడ్డగించారు, చెప్పొద్దు నీ మతాన్ని గురించి అని. అంత పండితులు ఆ ఏరియాలో కూడా కులగజ్జ నంబర్ వన్ ఉంటుంది. సరే, ఆయన మాట్లాడడానికి ట్రై చేస్తే మాట్లాడనీలా. ఆయన ఏం చేశాడో తెలుసా? ఆ పుష్కర్ ఘాట్ దగ్గర మోకాళ్ళుని, ప్రభువా ఎక్కడి నుండో వచ్చి నేను ప్రకటించబోతే ప్రకటించనీలా, దయచేసి వాళ్ళకు ప్రకటించి వాళ్ళని రక్షించేవాడిని వాళ్ళలో నుంచే లేపయ్యా అని ప్రార్థన చేశాడు. నన్ను రానిలేదుగా, కాబట్టి నిన్ను ఎరిగిన వాడిని వాళ్ళలో నుంచే లేపు అని కన్నీరు విడిచి ప్రార్థన చేసి వచ్చాడు. భక్త సింగ్ గారు ప్రార్థనా పరుడు, మోకాళ్ల ప్రార్థనా వీరుడు. ఆ మహానుభావుడు ఆనాడు కన్నీరు గాచి చేసిన ప్రార్థనా ఫలితం, ఆ ఎవరైతే అడ్డగించారో వాళ్ళలో నుంచే పండిట్ ధర్మప్రకాష్ శర్మ అని ఆయన్ని లేపాడు దేవుడు. ఒక రాజకీయవేత్త, సినిమా యాక్టరు, వ్యాపారవేత్త, అన్ని రంగాల్లో ఉన్నటువంటి వాడిని లేపాడు. దేవుడు దర్శించాడు, వాడిని మార్చాడు. అతడు లేచి వాళ్ళందరికీ ప్రకటించేవాడు అయ్యాడు. అతను లేచి ఇందిరాగాంధీ కూడా సువార్త చెప్పాడు ఆయన. ఇందిరాగాంధీ టైంలో జరిగింది. కాబట్టి ఎందుకు మీకు ఈ విషయాలు చెప్తున్నానంటే, ప్రార్థన అనేది ఎప్పుడు తక్కువ అంచనా వేయొద్దు. క్రైస్తవులంగా, దేవుణ్ణి ఎరిగిన బిడ్డలంగా మనం దేన్ని మర్చిపోయినా అన్య సమాజాన్ని మాత్రం మర్చిపోవద్దు. మన కన్నీళ్లు వాళ్ళ కోసం ఉండాలి. వాళ్ళు మనల్ని ద్వేషిస్తారు, అసహించుకుంటారు, అంటరానితనంతో చూస్తారు. ఈరోజు ఎంత అభివృద్ధి చెందినా ఒక పక్క ఆ గ్లడ్జ అలా కలిగే ఉన్నారు వాళ్ళు. నీతో నవ్వుతా మాట్లాడినా లోపల ఆ భేదం అనేది అలా కొనసాగుతూనే ఉంటుంది. ఏదో నువ్వంటే ఏదో ఆప్యాయత ఉన్నట్టు హత్తుకున్నట్టు మాట్లాడినా లోపల ఆ ఎడం పెట్టుకునే ఉంటారు. అదంతా నిర్మూలం అయిపోయి మనిషిని మనిషిగా గౌరవించి ప్రేమించే నాణ్యమైన స్థితికి రావాలంటే యేసు ప్రభు వాళ్ళ జీవితాల్లోకి వెళితేనే జరిగింది. యేసయ్య వాళ్ళ జీవితాల్లోకి వెళ్ళకపోతే ఎట్టి పరిస్థితులలో బతుకులు మారు. ఇంకా చెప్పాలంటే ఇక్కడ మీసాలు తిప్పి మిడివేళంగా ఊరేగడం కానీ చచ్చి నరకానికి పోతారు. అగ్ని ఆరని పురుగు చావని ఘోరమైన స్థితికి వెళ్తారు. మనం ఎంతకాలం ఉంటాం, వాళ్ళు ఎంతకాలం ఉంటారు, పోతారు మొత్తం. కానీ మనకున్న నిరీక్షణ వాళ్ళకి లేదు. కాబట్టి ప్రభా వాళ్ళకి తెలియదు, వాళ్ళలో నుంచే వాళ్ళకి సువార్త ప్రకటించేవాడిని ఒకడిని లేదు, లేదా వాళ్ళకి సమా సమాధానం చెప్పేవాడిని బయట నుంచి అయినా పంపు.
నువ్వు ఎట్లా చేస్తావు నాది. దయచేసి వారు నశించకూడదు. దాదాపు మూడు వేల మంది కంటే ఎక్కువ మంది ప్రజలు నశించకూడదు. దర్శించు ప్రభా అని గ్రామ శ్రేయస్సు కొరకు, ప్రజల రక్షణ కొరకు దేవుని పిల్లలంగా మన వంతు ప్రార్థన తప్పకుండా చేయాలి. దాన్ని దేవుడు మెచ్చుతాడు. ఎప్పుడైతే సమాజ శ్రేయస్సు కోసం మనం నోరు తెరిచి మొర్ర పెడతాం, సమాజాన్ని దర్శించడమే కాకుండా న్యాయమైన ప్రార్థన మనం చేస్తున్నాం కనుక మనల్ని దీవిస్తాడు. ఎందుకంటే అందులో యథార్థత ఉంది, నిస్వార్థం ఉంది. కాబట్టి ఆ ప్రార్థన దేవునికి ఇంపైన సువాసన. పిచ్చి తల్లి ఎప్పుడు అడిగినా తన స్వార్థం కోసం అడగదు. నా సమాజము, నా ప్రజలు, నా దేశం, నా రాష్ట్రం, నా గ్రామం అని ఎప్పుడూ ఇతరుల గురించే అడుగుద్ది. తన గురించి తక్కువ మాట్లాడేదని నా తండ్రికి తెలుసు. కాబట్టి ఆయన నీతిని రాజ్యమును మనం వెతికినప్పుడు మన మనకు అక్కరగా ఉన్నవన్నీ కూడా ఆయన తీరుస్తానని వాగ్దానం చేశాడు. దీన్ని దృష్టిలో పెట్టుకొని సమాజ రక్షణ కోసం ప్రార్థన చేయాలి. అలాగే స్థానిక సమాజంలో ఉండి ఇటు క్రైస్తవ్యం పక్షంగా అటు దళిత వర్గం పక్షంగా పోరాడుతున్న యవనస్తుల కోసం కూడా ప్రార్థన చేయాలి. ఈ ద్వేషభావాలు కడుపులో పెట్టుకొని వేరే విధంగా కుట్రపూరిత చర్యలు ఏవి చేయకుండా మన బిడ్డలు కూడా భద్రంగా సురక్షితంగా ఉండేటట్టు వాళ్ళ కోసం కూడా ప్రార్థన చేయాలి. అలాగే గ్రామ రక్షణ కోసం, సమాజ శ్రేయస్సు కోసం. మీకు అర్థమవుతుందా నేను చెప్పేది? అర్థమవుతుందా? ఎవరి కోసం చేయమంటున్నాను? ఖచ్చితంగా చేయాలి. అలాగే మన ఇక్కడ ఉన్నటువంటి సహవాసం దేవుడు ఏదైతే ఆశీర్వదించి ఇచ్చాడో అది అభివృద్ధి చెందాలని చేయాలి. దాని విస్తరణ కోసం చేయాలి. అక్కడ వాడబడే దైవజనుడిని దేవుడు దీవించాలి, ఆరోగ్యం ఇవ్వాలి, ఆశీర్వదించాలి, ఆయన బలంగా వాడుకోవాలని చేయాలి. అట్లాగా ఈ సమాజంలో దేవుడిచ్చిన పరిచర్యలు దీవించబడాలి. అన్ని జనుల్లో కూడా పరిచర్య ప్రారంభం అవ్వాలి. వాళ్ళలో నుంచి ఒకటి దర్శించబడాలి. ఇప్పుడు వచ్చి అవునా, వాళ్ళలోంచి ఒక ఐదుగురు లెగిస్తే బయట వాడిని ఆపుతారు, కానీ వాళ్ళలో వాడిని దేవుడు దర్శిస్తే, మరి అంత పెద్ద ఊరు ఉన్నప్పుడు కనీసం ఒకరిని కూడా దర్శించడు ఆ దేవుడు? ఖచ్చితంగా ఆ ఛాన్స్ ఉంది. కాబట్టి వాళ్ళలో నుంచే లేవాలి ప్రభువా. నీ సువార్తను అడ్డగించే వాళ్ళలో నుంచే ప్రకటించే వాళ్ళు లేవాలి ప్రభువా. వాళ్ళకి చెప్పేది వాళ్ళకి చెప్పాను. మీరు ప్రార్థనా పరులు కనుక, మీరు ప్రతిరోజు మోకరిస్తారు కనుక మీ దృష్టికి దీన్ని తెచ్చా. ప్రార్థన చేయండి. దేవుని కృపను బట్టి ఇప్పటి వరకు నేను ప్రారంభించిన పరిచర్యలన్నీ ఇంచుమించు రెండు వందల ప్రాంతాలకు పైచిల్లుకున్నాయి. దాదాపు అన్నీ కూడా అన్ని జనుల మధ్యలోనే స్టార్ట్ చేశాను.
క్రైస్తవ సమాజాల్లో చిన్నవో పెద్దవో మందిరాలు ఉన్నాయి, సేవలు ఉన్నాయి. క్రైస్తవ సమాజాలు నా టార్గెట్ కాదు. ఏ సందు దొరికినా, ఏ ఛాన్స్ వచ్చినా అన్ని జనుల ప్రాంతంలోనే సేవ చేయాలి. ఎందుకంటే నశించిపోయే స్థితిలో ఉన్నవాడు, అసలు దేవుని తెలుసుకునే స్థితిలో ఉంది. అందుకని అన్ని జనుల ప్రాంతం ఇప్పటివరకు నేను తిరిగినటువంటి ప్రదేశాలన్నీ కూడా దాదాపు అన్నీ అయ్యాయి. కాబట్టి నా పరిచర్య డేంజర్ పరిచర్య కాబట్టి అన్యుల మధ్యలోకి వెళ్ళినప్పుడు ఊరుకుంటారా? వాళ్ళు చేసే తిప్పలు వాళ్ళు చేస్తుంటారు. అయినా అన్నిటిని ఢీ కొట్టి ఎన్ని తిప్పలు పడైనా సవాలుకరంగా ఇప్పటిదాకా వాళ్ళే. నేను ఆల్రెడీ చిలకలూరుపేటలో చేసే సేవ కూడా చుట్టూ అన్యులే, కరడగట్టినటువంటి విగ్రహారాలు. వాళ్ళ మధ్యలో ఏడు ఎకరాల స్థలంలో జరుగుతుంది సేవ. దేవునికి మహిమ కలిగిన అనే ఉన్నాను. అంటే ప్రార్థనలో నన్ను కూడా జ్ఞాపకం చేసుకున్నాను. తెలుసా నేను మీకు ఎవరు? నేను ఎవరో ఒకడా షాలేమన్నా. దేవునికి మహిమ. మీరు వీడియోలు చూస్తూ ఉండొచ్చు, పాటలు వింటుండొచ్చు, వాక్యాలు వింటుండొచ్చు. కానీ నాకు ఎంత చెప్పనా, సిటీలు, భారీ మీటింగులు, లక్షల మంది గ్యాదర్ అయ్యే మీటింగులు, రారా నీకు దండం పెడతానా నేను పోలా. ఏడకొచ్చే ఏదో వింతగా ఉంది నాకు. మీకు కూడా అంటే ఉందా?
ఈ గడ్డ ఏనాడు రాసి పెట్టుకున్నాను.
దేవుని దేవుని కృప, దేవుని కృప.
ఇదంతా ఒక అదృష్టం. దేవుడే మా ముందుకు నడిపించిండు అన్న.
మొత్తానికి ఎవరో మొండోళ్ళు ఉన్నారు మీలో, ప్రార్థన చేశారు గట్టిగానే. మీ ప్రార్థన విని నన్ను ఇక్కడ దాకా నడిపించినోడు ఆ ఊర్లో ఒకడు లేపడా? వేయండి ఇక నుంచి దూపం ఏసునామంలో. రోజు మొరపెట్టండి. నేను చెప్పిన సూత్రం తీసుకొని రోజు అడగండి. మోకాళ్ళుని మిమ్మల్ని మర్చిపోయి అడగండి, ప్రభువా వాళ్ళలోంచి లేపు ప్రభువా. ఎక్కడైతే సువార్త వద్దంటున్నారో వాళ్ళలో నుంచి లేపాయి, ఒక గుంపును లేపు ప్రభువా. రక్షణ కార్యం జరగాలి, ఆత్మల రక్షణ రాకడ దగ్గరికి వస్తుంది అని ప్రేయర్ చేయండి. ఖచ్చితంగా చేయండి. దాంతోపాటు అన్యుల మధ్యలోకి వెళ్తున్న శాలేమనన్ను కూడా గుర్తు చేసుకో అని అడుగుతారా? ఏమో గుర్తుంటానో లేదు. సరే గుర్తుంటే అడగండి, మర్చిపోతే చేసేదేం లేదులే. చూద్దాం మరి, మీరు మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటే ఇక నేను వెళ్తూ ఉంటాను మరి అన్యుల్లోకి. దేవునికి మహిమ. ప్రార్థన చేస్తాను మీ అందరి కోసం. నేను చెప్పిన మాటలు విని ప్రార్థన, ప్రతి దానికి ప్రార్థనే. భక్త సింగ్ గారి ప్రార్థన వేస్ట్ అయిందా? ఆ మొర్ర విని దేవుడు వాళ్ళలో నుంచే వాళ్ళకి చెప్పేవాడిని లేదు. అలాగా ఆ విషయమే కదా, ఏదైనా మనకున్న ఆశ్రయం యేసయ్య. మోకాళ్ళుని ప్రార్థన చేయాలి. మనకు దేవుడిచ్చిన పరిధిలో పోరాటం కూడా భౌతికంగా పోరాడాలి, ఆత్మీయంగా కూడా ప్రార్థనలో పోరాడాలి. రైట్. మరి రెండు మాటలు ప్రార్థన చేస్తాను. మీరు చాలా మంచోళ్ళు. చంద్ర నన్ను వదిలేస్తారు, ఇక నేను మాయమవుతాను. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. ఈవేళ ఇలాగున్న బిడ్డల్ని కలుసుకొని కాసేపు వారితో మాట్లాడడానికి అవకాశం.
ఎందుకు తెచ్చావో నాకు తెలియదు, ఇందులో నీ ఉద్దేశం ప్రణాళిక ఏమో నాకు తెలియదు, కానీ ఇది నీ చిత్తం అనుకుంటున్నా. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, గొప్ప దేవుడు, సమాధానకర్త, నీ బిడ్డల్ని దీవించు. ప్రార్థనా పరులుగా ప్రతి ఇంట్లో కూడా ప్రార్థన.